హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. meghasandesam serial రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి పారిపోబోతూ ఉంటే ఇక అపూర్వ వెనుక నుండి కొట్టడంతో భూమి కళ్ళు తిరిగి పడిపోతుంది. తర్వాత రౌడీలు వచ్చి భూమిని అలా రూమ్లోకి తీసుకెళ్ళిపోతారు. ఇక అపూర్వ అయితే ఏంట్రా గాడిదల్లాగా ఒళ్ళు పెంచడం కాదు, ఇంతమంది ఉన్నారు దాన్ని ఒక్కదాన్ని చూసుకోలేకపోయారా అని చెప్పేసి అనగానే, మేడం అది మమ్మల్ని కొట్టి పారిపోయింది అంటే ఇప్పుడు అర్థమైందా అది ఎంత ప్రమాదకరమో, ఇంకోసారి ఇలా జరగకుండా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి అపూర్వ చెప్పేస్తుంది. తర్వాత ఏమో ఇందు ఇంకా బిందు ఇద్దరు చదువుకుంటుంటే ఇక అక్కడే చెర్రీ బాల్ ఆడుతూ ఉండడంతో ఇక ఇందు కోపం వచ్చి, రే మేము చదువుకుంటున్నాం కదా, నువ్వు బయటికి వెళ్ళి ఆడుకోవచ్చు కదా అంటే, ఏంటే నువ్వే వెళ్ళి బయట చదువుకోవచ్చు కదా అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇక అప్పుడే బిందు చదువుకోకుండా అలా ఫోన్లో సాంగ్స్ వింటూ ఉంటే, ఏంటి చదువుకోకుండా లవ్ సాంగ్స్ వింటున్నావు, కొంపతీసి ఎవరినైనా లవ్ చేస్తున్నావా ఏంటి అని చెప్పేసి ఇందు అనగానే, లేదక్క అలాంటిదేం లేదు అని చెప్పేసి ఇందు అంటుంది. ఇక అప్పుడే చెర్రీ అయితే, అవును మనిషిని మనిషి లవ్ చేసుకుంటే ఆ ఆనందమే వేరు అని చెప్పేసి అనగానే, ఏంట్రా నువ్వు ఎవరినైనా లవ్ చేస్తున్నావా అని చెప్పేసి ఇందు చెర్రీ చెవు పట్టుకుని అలా అడుగుతూ ఉంటే, అదేం లేదే బాబోయ్ ఫ్యూచర్లో లవ్ చేస్తే ఎలా ఉంటుందా అని చెప్పేసి అంటున్నాను అనగానే, ఇక బిందు అయితే నిజం చెప్పబోతుంటే, ఏ ఏ చెప్పకే బాబోయ్ అది అసలే అత్తయ్య పార్టీ, అది అత్తయ్యకి చెప్పేస్తుంది అని చెప్పేసి చెర్రీ బిందుని చెప్పకుండా ఆపేస్తాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చి నక్షత్ర, ఏంటి అందరూ లవ్ టాపిక్ మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఎవరు లవ్ చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి అనగానే, లేదు ఫ్యూచర్లో లవ్ చేస్తే ఎలా ఉంటుందా అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇక అప్పుడే ఇందు అయితే లవ్ మ్యారేజ్లు ఇంట్లో కుదరవు, అత్తయ్య ఒప్పుకోదు అని చెప్పేసి అనగానే, ఇక నక్షత్ర అయితే నేను లవ్ మ్యారేజే చేసుకుంటాను అంటే, ఇక ఇందు అయితే అత్తయ్య ఒప్పుకుంటుందా మరి అంటే ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అలా నక్షత్ర చెప్తుంటే, ఇక బిందు అయితే ఎలాంటి వాడిని లవ్ చేస్తావేంటి అని చెప్పేసి అనగానే, వాడు నా దగ్గరగా నిల్చున్నప్పుడు నా మనిషి అనిపించాలి, చూడటానికి ఆరు అడుగులు ఉండాలి, రాకెట్లా దూసుకు వెళ్ళాలి, స్కిన్ టోను వైట్గా ఉండాలి, అలానే మంచి జిమ్ బాడీ అయి ఉండాలి, మొహంలో చిన్న చిరుకోపం ఉండాలి, చూడ్డానికి అందంగా బాలీవుడ్ హీరోలా ఉండాలి అని చెప్పేసి అలా నక్షత్ర చెప్తూ ఉంటే, ఇక అప్పుడే ఇందు అయితే గుమ్మం వైపు చూసి నీ లక్షణాలన్నీ ఉన్నవాడెవడో వస్తున్నట్టున్నాడు చూడు అని చెప్పేసి అనగానే ఇక అలా అందరూ గుమ్మం వైపు చూస్తారు. అలా గుమ్మం వైపు చూడగానే అక్కడ గగన్ని చూసి అన్నయ్య అని చెప్పేసి ఇక బిందు చెర్రి ఇద్దరు ఆశ్చర్యపోతూ ఉంటే, ఇక ఇందు అయితే చిచి రావద్దు అని చెప్పేసినా ఎన్నిసార్లు వస్తారో ఏంటో, వీళ్ళ మొహం చూడకూడదు అనుకుంటే మళ్ళీ మళ్ళీ చూడాల్సి వస్తుంది అని చెప్పేసి అలా కోప్పడుతూ ఉంటుంది. ఇక నక్షత్ర అయితే గగన్ దగ్గరికి వెళ్ళి, రే నీకెంత ధైర్యం ఉంటే మా ఇంటికి వస్తావురా, నువ్వు అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పేసి అలా బయటికి నెట్టయిపోతూ ఉంటుంది. కానీ తను నెట్టలేకపోతుంది. అలా గగన్ నక్షత్రం తోసుకుంటూ లోపలికి వెళ్ళిపోతూ అపూర్వ అపూర్వ అంటూ కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మెట్లు దిగి శరత్చంద్ర రావడం చూసి సైలెంట్ అయిపోతాడు. రే ఏంట్రా మా ఇంటికి వచ్చావు అని చెప్పేసి అనగానే నీ భార్య అపూర్వని పిలువు, ఇప్పుడే మాట్లాడాలి, భూమి ఇంతవరకు ఇంటికి రాలేదు అని చెప్పేసి అనగానే ఏంటి భూమి ఇంటికి రాలేదా, మరి ఎక్కడికి వెళ్ళింది అంటే ఆ విషయం అడగాల్సింది నేను, నీ వైఫే భూమిని ఏదో చేసి ఉంటుంది అని చెప్పేసి గగన్ చెప్పగానే శరత్చంద్ర అయితే కోపంగా ఏం మాట్లాడుతున్నావురా, భూమిని ఏదో చేయాల్సిన అవసరం అపూర్వకేముంది అని చెప్పేసి అనగానే అపూర్వకే ఉంది, ఏం తప్పు చేసిందని మొన్న మీ ఇంటికి వస్తే చెంపదెబ్బ కొట్టింది, ఏ తప్పు చేయకుండానే తనని జైల్లో పెట్టించింది, అసలు ఇదంతా కాదు ముందు నీ భార్యను పిలవండి నేనే అడిగి కనుక్కుంటాను అని చెప్పేసి అనగానే ఇక శరత్చంద్ర అయితే కోపంగా నక్షత్ర వెళ్ళి మీ అమ్మని పిలువు అని చెప్పేసి అంటే నక్షత్ర తడబడుతూ ఉంటుంది. ఇక చెర్రీ చూసి ఏంటి నక్షత్ర మామయ్య చెప్తున్నారు కదా వెళ్ళి అత్తయ్యని పిలువు అనగానే డాడ్ అది అని చెప్పేసి తడబడుతూ ఉండే నక్షత్ర వెళ్ళి మీ అమ్మని పిలువు వినపడట్లేదా అనగానే డాడ్ మామ్ ఇంట్లో లేదు అని చెప్పేసి అలా నక్షత్ర చెప్తూ ఉంటుంది. చూసావా ఇంతవరకు ఇంట్లో లేదు ఇంటికి రాలేదు అంటేనే అర్థమవుతుంది కదా నీ వైఫే భూమిని ఏదో చేసింది అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే రే ఇంట్లో లేనంత మాత్రాన తన భూమిని ఏదో చేసింది అని కాదు, ఎక్కడికైనా పని ఉండి వెళ్ళుండొచ్చు, ఇప్పుడే నీ ముందే ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పేసి అలా శరత్చంద్ర అపూర్వకి ఫోన్ చేస్తాడు. ఇక అపూర్వ ఫోన్ ఎత్తగానే ఏంటి బావ ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి బావ అని అనగానే అపూర్వ ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు ఇంతవరకు ఇంటికి రాకుండా అని చెప్పేసి అలా కోపంగా అడుగుతూ ఉంటే ఏంటి బావ మాటల్లో ఏదో కోపం కనిపిస్తుంది, ఏం జరిగింది అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే బావా నేను బ్యూటీ పార్లర్లో ఉన్నాను బావా, ఎందుకు బావా ఇంత కోపంగా మాట్లాడుతున్నావు, అసలు ఏమైంది బావా అని చెప్పేసి అపూర్వ అడగగానే నువ్వు భూమిని ఏదో చేసావని చెప్పేసి గగన్ గాడు ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నాడు అని చెప్పేసి అనగానే అసలు భూమికి నాకు ఏంటి బావా సంబంధం, తనకేమైనా నేనే చేసినట్ట, నాకు ఆ అమ్మాయికి ఏ సంబంధం లేదు బావా అని చెప్పేసి ఇక అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే చూసావు కదా నీ ముందే మాట్లాడాను, తను బ్యూటీ పార్లర్లో ఉందంట, తనకి భూమికి ఏ సంబంధం లేదు అని చెప్పేసి అనగానే భూమిని తనే ఏదే చేసి ఉంటుంది, నాకు ఖచ్చితంగా తెలుస్తుంది, తనకేదైనా జరిగితే నీ భార్యను వదిలిపెట్టను అని చెప్పేసి తనకు కూడా చెప్పు అని చెప్పేసి అలా గగన్ వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఏ గగన్ భూమి కనపడకపోవడానికి నా భార్యకు ఏ సంబంధం లేదు అని తెలిస్తే నేను నిన్ను కూడా వదిలిపెట్టను అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో అపూర్వ ఈ గగన్ గాడేంటి పుట్టలో పామును చిలికినట్టు చిలుకుతున్నాడు, అసలు భూమికి వాడికి ఏంటి సంబంధం, ఇది ఎందుకు వాళ్ళ ఇంట్లో ఉంటుంది, దీని పుట్టు పూర్వోత్తరాలు ఏంటి అని చెప్పేసి అలా రౌడీలను పిలిచి రే అది నిజం చెప్పిందా సరే సరే, చెప్పలేదు అనుకుంటే కన్నా దాన్ని ప్రాణాలు తీసేయండి, లేదంటే అది ఉంటే నాకు ఎప్పటికైనా ప్రమాదమే అని చెప్పేసి అపూర్వ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అలా గగను బయటికి రాగానే ఇక వెనకాలే చెర్రీ వచ్చేసి అన్నయ్య ఏంటి భూమి ఇంతవరకు కనపడలేదా, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి అంటే ఉదయం ఎవరినో కలవాలి అని చెప్పేసి బయటికి వెళ్ళిందిరా, ఇంతవరకు ఇంటికి రాలేదు, ఖచ్చితంగా అపూర్వనే భూమిని ఏదైనా చేసుంటుంది అని నాకు డౌట్గా ఉంది అని చెప్పేసి గగన్ చెప్పగానే అవునన్నయ్య అత్తయ్యకి తనకు ఎవరైనా ఎదురు మాట్లాడితే అస్సలు నచ్చదు, అలాంటిది భూమి ఎదురు మాట్లాడింది, తనతో గొడవ పడింది, కాబట్టి ఖచ్చితంగా తను ఏదైనా చేసుంటుంది అని చెప్పేసి అలా చెర్రీ కూడా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి స్పృహలోకి వచ్చి అక్కడ పడిపోయిన ఒక ఫోన్ తీసుకుని గగన్కి ఫోన్ చేస్తుంది. ఇక గగన్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అనగానే సార్ నేను భూమిని, నన్ను ఎవరో కిడ్నాప్ చేశారు అని చెప్పేస్తుంది. ఇక అప్పుడే ఒక రౌడీ వచ్చేసి ఏ ఎవరికి ఫోన్ చేస్తున్నావు అని చెప్పేసి తన చేతిలోంచి ఫోన్ లాక్కుంటాడు. ఇక ఆ రౌడీ ఏ ఎవరికి ఫోన్ చేసావే చెప్పు అంటే ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెప్పాను అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే ఇంకొక రౌడీ వచ్చేసి రే ఏంట్రా గొడవ అంటే చూడన్నా ఇది నా ఫోన్ ఇక్కడ పడిపోయి ఉంటే ఎవరికో ఫోన్ చేసింది, ఎవరికి చేసావంటే చెప్పడం లేదు అనగానే ఏంటి నువ్వు కొట్టినా చెప్పట్లేదు, చంపేస్తాను అన్నా కానీ భయపడట్లేదు, నిజం చెప్తావా లేదా అని చెప్పేసి అనగానే లేదు నేను చెప్పను అంటుంది. ఇక అప్పుడే పక్కనున్న రౌడీ అయితే ఏంటన్నా ఇది చంపేస్తామన్నా నిజం చెప్పట్లేదు, పెద్ద మేడమేమో నిజం చెప్పకపోతే చంపేయమంది కదా అన్న, చంపేద్దామంటే అవసరం లేదురా, దీనికి భయం కలిగేలా చేస్తే చాలు, ఆడవాళ్ళ దగ్గర ప్రాణం కంటే విలువైనది ఉంటుందిరా అని చెప్పేసి ఇక ఆ రౌడీ వెళ్ళి మంది తీసుకురారా చిందేద్దాం అనేసి అనగానే అవునా అన్న అర్థమైందన్న, ఈరోజంతా జాగారమే కదా అని చెప్పేసి అలా ఆ రౌడీలు అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో గగను ఇంకోసారి ఫోన్ ట్రై చేస్తూ ఉంటే ఇక అతను ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో రే చెర్రీ నేను వెళ్ళి ఎక్కడైనా గెస్ట్ హౌస్లో దాచిందేమో వెతుకుతాను, నేను నీకు ఈ నెంబర్ పంపిస్తాను, నువ్వు అది ట్రేస్ చేసి ఎక్కడుందో నాకు చెప్పు అని చెప్పేసి అలా చెర్రీకి నెంబర్ ఇచ్చేసి ఇక గగను భూమిని వెతకడానికి వెళ్తాడు. అలా వెతుకుతూ ఉన్నప్పుడు ఎదురుగా అపూర్వ కారు ఎదురుపడుతుంది. ఇక అప్పుడే అపూర్వను చూసి గగను దిగుతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.